Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటి అంటే చాలా స్పెషల్ అండ్ టేస్టీగా ఈజీగా మనం తక్కువ టైంలో చేసుకోగలిగే రెసిపీ అనమాట. మనకి స్పెషల్గా ఉగాది వస్తుంది కదా, ఆ టైంలో మనం దీనిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకునే శనగపప్పు bobbatlu కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. కొబ్బరి బెల్లం నేతి బొబ్బట్లని ఏ విధంగా చేసుకోవాలో మనం ఈజీగా ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే నేను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఈ కప్తో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. గోధుమ పిండిని జల్లించుకుంటున్నాను. తర్వాత చిటికెడంతా ఉప్పును వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు. కాకపోతే మైదా పిండి కంటే నాకు గోధుమ పిండిని ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకొని ఈ నెయ్యి అంతా కూడా పిండికి బాగా పట్టే విధంగా చేతితో ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక సగం స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. మనకి bobbatlu అనేవి మెత్తగా ఇంకా ఎక్కువ మెత్తగా రావాలని చెప్పేసి ఈ బేకింగ్ పౌడర్ని వేసి కూడా మొత్తం ఇలా కలిపేసుకున్నాక మనకి తగినన్ని నీళ్ళని పోసుకుంటూ మనం చపాతీ పిండిలాగా ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా నేను కొంచెం కలిపిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. మనకి bobbatlu అనేవి మంచిగా కలర్ఫుల్గా రావడం కోసం కొద్దిగా పసుపునైతే వేసుకొని పసుపులో కొద్దిగా వాటర్ని కలుపుకొని ఈ పిండి అంతా కూడా మనం చక్కగా కలుపుకోవాలి. మనకి మరీ ఎక్కువ పిండి మెత్తగా కాకుండా మరీ గట్టిగా లేకుండా మనం ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. మనకి ఇక్కడ సాఫ్ట్గా మృదుగా ఉండే విధంగా మనం దీనిని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనకి పిండి అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత నేను దీనిలో కొద్దిగా నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు లేదా ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మొత్తం పిండికి అంటించేసేయాలి. ఇలా పిండికి మొత్తం ఇలా పట్టించేసి తర్వాత దీనిని పైనకించి మూత పెట్టేసి నానబెట్టేసేయాలి. పిండిని ఒక సైడ్కి పెట్టేసుకొని ఈ పిండి నానేలోపు మనం ఇక్కడ కొబ్బరి తురుముని ఏ విధంగా చేసుకోవాలి, అలాగే పాకంని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఒక చెక్క, పెద్ద సైజు చెక్క అనమాట, కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి దీనిని మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ మిక్సీలో కొంచెం ఈ కొబ్బరి అనేది కొంచెం నలగకపోయినా మీరు కొద్దిగా వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని ఇలా కొంచెం పేస్ట్లా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టేసాను. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ని ఈ కడాయిలోకి వేసుకొని మొత్తం ఇలా మనం దీనిని వేయించుకోవాలి. కొబ్బరి అనేది సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలుపుకుంటూ దగ్గరుండి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్లో ఒక స్పూన్ అంతా సోంపు అలాగే ఒక మూడు ఎలాచీలని ఇలా వేసుకొని దంచుకోవాలి, కచ్చపచ్చగా దంచుకోవాలి. ఆ తర్వాత దానిని పక్కకు పెట్టేసి ఇలా మనకి కొబ్బరి అంతా కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు ఈ కొబ్బరి తురుమును అనేది వేసుకోవాలి. మనం రెండు కప్పుల పిండి తీసుకున్నాం కదా, సో మనకి కొబ్బరి పేస్ట్ అనేది ఒక కప్పు, అలాగే ఈ బెల్లం తురుము అనేది ఒక కప్పు, రెండు కలిపి రెండు కప్పులు అయినాయి అన్నమాట. సో ఇలా మనకి స్వీట్కి సరిపడా ఒక కప్పు అయితే మనకు కరెక్ట్గా సరిపోయింది స్వీట్ అనేది. మరీ ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఇంకో కొంచెం హాఫ్ కప్పు ఒకటిన్నర కప్పుల వరకు బెల్లంని వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కూడా మనకి కరిగిపోయి మనకి తురుము పాకం వచ్చేంత వరకు మనం దీనిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న ఎలాచి పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడ నేను ఇది చూపించాను కదా, ఒక స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఒక స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకుని ఫస్ట్ మొత్తం ఇలా కలిపేసుకున్నాను ఉండలు లేకుండా. ఆ తర్వాత మరొక స్పూన్ని కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు శనగపిండిని వేసుకున్నాను కదా, అది ఆప్షన్ మాత్రమే, టేస్ట్ కోసం వేసుకున్నానని చెప్పాను కదా. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రెండు స్పూన్ల శనగపిండి కూడా మనకి చక్కగా ఈ కొబ్బరిలో కలిసే విధంగా మనం సిమ్లో పెట్టుకొని మనకి పచ్చిగా లేకుండా దీనిని ఇలా మొత్తం కలిపేసుకోవాలి పాకం వచ్చే విధంగా. మనకి కొబ్బరి అంతా కూడా ఉండలు కట్టే విధంగా వస్తే మనకి కరెక్ట్గా పాకం వచ్చింది అన్నట్టు. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని ఉండలు కట్టేసుకోవచ్చు. ఇక్కడైతే ఒకసారి నేను ఉండలు వచ్చాయా లేదా చూసి చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమంతా కూడా మనకి బాగా పాకం వచ్చేసింది. ఇలా చేతితో పట్టుకున్నప్పుడు ఉండలు కట్టే విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేయికి కొద్దిగా నెయ్యిని రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకున్నాను కదా, అది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, ఒకవేళ లేకపోయినా వేయకపోయినా పర్లేదు. ఇలా ఉండలు వచ్చేంత వరకు మనం కొబ్బరిని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పాకం వచ్చేంత వరకు మనకి ఈజీగా ఒక పది పదిహేను నిమిషాలలో వచ్చేస్తుంది ఈ పాకం అంతా కూడా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా నేను తీసుకున్న కొబ్బరికి ఒక పన్నెండు ఉండలు అనేవి వచ్చాయి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని నేను మరొకసారి అయితే ఈ నెయ్యిలో మొత్తం ఇలా కలిపేసుకున్నాను మెత్తగా. ఇలా మొత్తం మె మెత్తగా కలిపేసుకోవాలి, ఎందుకంటే మనకి bobbatlu అనేవి చాలా స్మూత్గా మెత్తగా రావాలి అంటే పిండిని బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకి bobbatlu అనేవి బాగా వస్తాయి. ఇప్పుడైతే ఇందులోంచి ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని అయితే తీసుకుంటున్నాను, మీడియం సైజు నిమ్మకాయ అంతా. ఇప్పుడైతే కొద్దిగా చేయికి నెయ్యిని రాసుకొని పిండికి మొత్తం ఇలా రాసేసుకోవాలి. ఇలా రాసేసి ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొద్ది నెయ్యిని రాసుకొని ఆ తర్వాత మనం దీనిని కొంచెం చిన్న సైజ్ చపాతీలాగా చేసుకోవాలి ఈ ముద్దని.
ఆ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉండల స్వీట్ ఉండల్ని ఈ చపాతీ మధ్యలో పెట్టేసి ఈ చపాతీ చివరి అంచుల్ని కూడా మొత్తం ఇలా మధ్యలోకి తీసుకొచ్చి మొత్తం ఇలా మనకి జాయింట్ వచ్చే విధంగా మనకి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఎక్స్ట్రాగా వచ్చిన పిండిని సైడ్కి తీసేసి ఈ జాయింట్ ఏమీ లేకుండా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నెయ్యిని కవర్కి రాసేసి అలాగే పిండిని కూడా కొద్దిగా రాసేసి మొత్తం ఇలా ఒకసారి చేతితో అద్దేసి ఆ తర్వాత పైనకించి కొంచెం నెయ్యిని కూడా రాస్తున్నాను మనకి ఇది ఫాస్ట్గా అయిపోవడం కోసం. ఆ తర్వాత పైనకించి ఇంకొక కవర్ని వేసేసి మనం చేయితో ఇలా మనం ప్రెస్ చేసుకుంటే చాలా ఈజీగా ఎక్కువ కష్టం లేకుండా చాలా ఫాస్ట్గా మనకి bobbatlu అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ మనం చేయితో అయినా చేసుకోవచ్చు, నేను చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా మనకి ఈజీగానే వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఒక చేయితో ఫోన్ పట్టుకొని ఇంకో చేయితో చేస్తున్నాను కాబట్టి నాకు వీలు కాలేదు.
కానీ మీరు చేసేటప్పుడు కవర్ పైన కెంచిలా చేయితో కానీ లేకపోతే చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. ఇలా సన్నగా చేసిన తర్వాత మనం వేడి అయిన పెన్నం మీద కొద్దిగా నెయ్యిని ఇలా బ్రష్తో రాసుకొని ఆ తర్వాత మనం పైనకించి కవర్ని తీసేసి ఇలా చేయితో మనం దీనిని ఇక్కడ చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో మనకి bobbatlu అనేవి. ఇలా వచ్చిన తర్వాత మనం చేయితో తీసి మెల్లిగా దీనిని పెన్నం పైన వేసుకోవడమే అంతే. చాలా ఈజీగా మనకి bobbatlu అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ మనం పైనకించి కొద్దిగా నెయ్యిని కూడా రాసుకోవాలి. నెయ్యిని కూడా రాసేసి మనం మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది కొంచెం వేగనివ్వాలి, లేకపోతే మనకి ఇది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మెల్లిగా ఇంకో వైపుకి అయితే తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత ఇంకో వైపు కూడా మనం నెయ్యిని ఇలా రాసుకోవాలి. ఇలా రాసేసుకొని మనం రెండు వైపులా కూడా ఎక్కడ కూడా మనకి పచ్చిగా లేకుండా దీనినైతే కాల్చుకొని మనం ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి చూసారు కదా చాలా కలర్ఫుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది ఈ bobbatlu అనేవి. ఇక్కడ నేను హెల్తీగా ఉండాలి అని చెప్పేసి మైదా పిండికి బదులు గోధుమ పిండిని వాడాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే మైదా పిండిని కూడా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. అండ్ మనకి ఎప్పుడు చేసే శనగపిండి శనగపప్పు బొబ్బట్లతో కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. మనకి ఉగాది రోజు ఎట్లనో కొబ్బరికాయ కొడతాం కాబట్టి అదే కొబ్బరికాయలను ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగాను ఉంటుంది, డిఫరెంట్గాను ఉంటుంది. ఎక్కువ టైం పట్టకుండా మనకి శనగపప్పును నానబెట్టి ఉడకబె ఉడకపెట్టే పని లేకుండా ఇలా నేను ఇంకో చపాతీ ముద్దను కూడా తీసేసుకొని సేమ్ ఇందాక అయితే ఎలా చేసుకున్నానో సేమ్ అదే విధంగా దీనిని కూడా ఎజ్జులకి ఇలా మొత్తం మధ్యలోకి తీసుకొచ్చి మనం పైన ఎక్స్ట్రాగా వచ్చిన పిండిని ఇలా తీసేసి మనకి ఈ పిండి అంతా కూడా మనకి బయటికి రాకుండా మొత్తం ఇలా క్లోజ్ చేసేయాలి, మూసేయాలి పిండి అంతా కూడా. నెయ్యితో రాస్తే మనకి ఈజీగా ఇదంతా కూడా మనకి
కొబ్బరి స్వీట్ అనేది బయటికి రాకుండా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను రెండు వైపులా నెయ్యిని రాసేసి పైనకించి కవర్ని పెట్టేసి ఇలా చేయితో ప్రెస్ చేసుకుంటూ మనం దీనిని బొబ్బట్లని రెడీ చేసుకోవచ్చు. మనకి కొంచెం మందంగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు, పలుచగా అయినా చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ చేసినప్పుడు మనకి కొంచెమైనా ఇరిగే అతుక్కునే విధంగా అనిపిస్తుంది, ఏం టెన్షన్ పడకండి. నెక్స్ట్ ఇంకోటి చేసినప్పుడు ఈజీగా మనకి ఉడి వచ్చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు ఫస్ట్ కొంచెం అతికినట్టు అనిపించింది, సెకండ్ది మాత్రం
మిగతావన్నీ కూడా ఇలా ఈజీగా వచ్చేసాయి. చాలా ఈజీగా అయిపోయింది నాకైతే. ఇక్కడ నేను ఫస్ట్ రెండు చేతితోనే చేసి చూపించాను, ఎందుకంటే ఒకటే చేతితో చేసి చూపిస్తున్నాను కాబట్టి, ఇంకో చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను చపాతీ కర్రతో చేసేది చూపించలేదు. ఫస్ట్ రెండు ఇవి చేతితో చేశాక మిగిలినవన్నీ కూడా నేను కవర్ పైనకించి పెట్టేసిన తర్వాత చపాతీ కర్రతో ఈజీగా మనం దీనిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
అండ్ bobbatlu కూడా మంచి కలర్ఫుల్గా రంగులోకి వస్తాయి. చూసారు కదా, మనకి bobbatlu చేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే కొబ్బరి nethi bobbatlu రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే నేను ఒకటి ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చాయో. గోధుమ పిండితో కూడా మనకి చాలా టేస్టీగా విధంగా చేసుకుంటే మనకి కొబ్బరి nethi bobbatlu రెడీ. మనకి కొబ్బరి అంతా కూడా చివరి దాకా మనకి కొబ్బరి అనేది స్ప్రెడ్ అయి ఉంటుంది, పిండి లేకుండా, ఎక్కడ మనకి గోధుమ పిండి తగలకుండా. మీరు కూడా తప్పకుండా ఈ ఉగాదికి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.